యాక్ట్ ఈస్ట్ పాలసీలో భాగంగా ఉత్తర కొరియాలో దౌత్య కార్యాలయాన్ని భారత్ పునరుద్ధరించింది. సాంకేతిక నిపుణులు సహా కొందరు సిబ్బందిని ప్యాంగాంగ్కు పంపించింది. ప్రతి దేశ కార్యాలయంపై నిఘా వేస్తుందని ఉత్తర కొరియాకు ఉండడంతో భారత్ కొన్ని జాగ్రత్తలు తీసుకుంది. తొలుత భారత బృందం అక్కడికి చేరుకుని దౌత్య కార్యాలయంలో నిఘా పరికరాలు ఏమైనా అమర్చారేమో పూర్తిగా గమనిస్తుంది. తర్వాత భారత దౌత్యవేత్తను, కీలక సిబ్బందిని పంపనుంది. ఇందుకు కొన్ని నెలలు పట్టొచ్చని సమాచారం. 2021 జూలైలో ఉత్తర కొరియాలో దౌత్య కార్యాలయాన్ని భారత్ మూసివేసింది. అయితే ఎంబసీని మూసివేసినట్లు అధికారికంగా ప్రకటించలేదు. అప్పట్లో విలేకరులు ప్రశ్నిస్తే కోవిడ్-19 కారణంగా మూసివేసినట్లు వెల్లడించింది. హఠాత్తుగా ఈ నెల మొదట్లో అక్కడ కార్యాలయాన్ని తిరిగి ప్రారంభించింది. గత కొన్నేళ్లుగా రష్యా, చైనా, ఇరాన్ వంటి దేశాలతో ఉత్తర కొరియా సంబంధాలను బలోపేతం చేసుకుంటోంది. సైనిక అణు సామర్థ్యం వృద్ధి చేసుకుంటోంది. ఇలాంటి సమయంలో భారత్ ఆ దేశానికి దూరంగా ఉంటే పాక్ వంటి దేశాలు దానిని వాడుకునే అవకాశముందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారత్ అక్కడ దౌత్య కార్యాలయాన్ని ప్రారంభించి ఉండొచ్చని భావిస్తున్నారు. ఉత్తర కొరియాలో నైజీరియా దౌత్య కార్యాలయాన్ని ఇటీవలే పునః ప్రారంభించగా పోలాండ్ కూడా ఆ ప్రయత్నాల్లో ఉంది.